అరే కొలతలు కొలురా. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే ఆ, గట్టిగా వస్తుంది. అరే ఇక్కడ బాగా గట్టిగా వస్తుంది, అక్కడ ఆడలేదు అవే ఉంది, దాన్ని మెసిలిద్దాం పారా.
సరే తవ్వుదాంపా.
అరే ఇక్కడ అవుదాం దారా. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేముంటది.
సొలుపేమున్నది, ఇద్దరమొకటై చేయి కలిపి.
పని అయిందని మేటికి చెప్పురా.
మేటు పని అయిపోయింది, మేము పోతున్నాం మాదిరి.
అరే ఎండ బాగా కొడుతుంది కదా, పోయి కూర్చుందాం పారా.
అరే మనం ఎన్ని రోజులని పని చేసుర్రా?
చేసుడేరా, చిన్నప్పుడు చదువుకోమంటే చదువుకోకపోతే.
చేసుడే ఇక తప్పుద్దా? మరి పోదాంపా. అరే ఏంద్రా ఇది?
ఇదేం బుక్కురా?
చూద్దాం పట్రా. అరే ఇదేమో పాత బుక్కు లెక్కుంది గారా. గుప్త నిధి. ఊరికి ఉత్తరాన ఇలాంటి ఒక గుళ్ళో గుప్త నిధి ఉంది,
గుప్తనిదా?
గుప్త నీదా? పోయి తెచ్చుకుందాంపా.
పోయి చూద్దాం పారా. అరే ఇక్కడ ముందే తవ్వకాలు జరిగినట్టున్నాయి కదా,
అవును కదా.
ఛీ, అదృష్టం వచ్చినట్టు వచ్చి వీగింది.
పోదాం పారా. ఓల్ సాయి నువ్వు
మీకేం కావాలో నాకు తెలుసు.
నువ్వు ఓ సాయి ముందు.
ఉమ్మంటే అర్థమవుతుందా? నీకే చెప్పేది.
పోతే మీరే బాధపడతారు.
ఎందుకు స్వామి?
రండి కూర్చోండి చెప్తా. మీరు బాధలో ఉన్నారని నాకు తెలుసు. నేను చెప్పినట్టు అయితే మీరు కోటీశ్వర్లు అవుతారు.
ఎలానో చెప్పండి స్వామి.
ఊరి చివరన ఒక పెద్ద మర్రి చెట్టు కింద గుప్తనిధి ఉన్నది.
ఏ మరి కింద చెప్పండి స్వామి తావు.
అంత తొందర పనికిరాదు. ఆ గుప్తనిధి దొరకాలంటే కొన్ని పూజలు చేయాలి.
ఏం పూజలో చెప్పండి స్వామి.
పూజ చేయాలంటే కొన్ని డబ్బులు ఖర్చు అవుతాయి. పూజ చేయాలంటే లక్ష ఖర్చు అవుతాయి.
అంత డబ్బా స్వామి?
ఆదివారం అమావాస్య రోజున రాత్రి పన్నెండు గంటలలోపు పూజ పూర్తి చేయాలి.
సరే స్వామి, మేము డబ్బులు అరేంజ్ చేస్తాం.
ఇదిగోండి స్వామి డబ్బులు.
రాత్రి తొమ్మిది గంటలకు రండి.
అరే ఎంత దొరికినా ముగ్గురికి మూడు వాళ్ళు.
సరేరా.
కోయారే కోయి కోయి కోయ మామ సందమామ గీ గిడ పెట్టిరు.
ఇది ఎక్కడి నుంచి వచ్చిందిరా?
ఈయన వేసిండండి, అది రోడ్డు మీద అడ్డుండే.
అరే ఎటన్నా వంగ పిల్ల ఎదురైనా ఏం కాదు కానీ పిల్లగాడు ఎదురు కావద్దురా.
ఏ పోదాం పారా,
ఇప్పుడు ఎటు పోతుర్రా?
మట్టి పనికిరా.
ఇప్పుడేం మట్టి పనిరా?
నైట్ డ్యూటీ అన్న.
ఇదే పని నుంచిరా?
ఈ ఎండాకాలం స్టార్ట్ అయింది.
ఇప్పుడేం మట్టి పనో ఏమో.
స్వామి.
రండి రా, నేను తీసుకెళ్తా. మీరు తవ్వాల్సింది ఇక్కడనేరా, పూజకు ఏర్పాటు చేయండి.
సరే స్వామి.
ఇది బలి కోరుతుందిరా.
కొన్నా మేకనా స్వామి?
కోడి కాదు, మేక కాదు, నరబలి కోరుతుందిరా.
నరబల స్వామి.
ఈరోజు అమావాస్య, పన్నెండు గంటలలోపు బలియాలరా. నేను ఇక్కడనే ఉంటారా, మీరు వెళ్ళండి.
ఓన్లీ తీసుకొద్దాం రా.
అరే మీరు సాయిగా నొప్పి నేను బలిత్తా.
ఒప్పుకుంటాడంటావారా?
అరే సగం షేర్ ఇస్తామని అనరా.
సరేరా.
అన్నీ ఓ పర్సు అన్న నీకే ఇద్దామని వచ్చిన. తీదినమ్మ పర్సు దొరికినట్టే దొరికింది ఇవేంది?
అరే ఎటు పోతున్నావురా?
ఎట్లేదురా.
అరే నీకు పైసలు అవసరం ఉందని మాకు తెలుసురా, మాతోనరా.
సరే రాతబా.
కూర్చోండ్రా. ఇక్కడ మూడు అడుగుల లోతు తవ్వండి, మీకు కావాల్సిన నిధి దొరుకుతుంది. ఇక నాకు సెలవిగా.
మూడు అడుగులు కాదు ఐదు అడుగులు మనకు నిధి దొరుకుతలేదురా. ఆ స్వామి మనల్ని మోసం చేసిండ్రా.
అరే మనం మోసపోయినాం రా. చాలామంది ఇలా దొంగ సాములను బాబాలను నమ్మి ఇలా గుప్త నిధులు అని వారి జీవితాలను మరియు తోటి వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. మీరు ఇలాంటి బాబాలను స్వాములను నమ్మి మీ జీవితాలను నాశనం చేసుకోవద్దని మా ఈ కథ.